టీమిండియా కెప్టెన్ Rohit Sharma పొట్ట చుట్టూ ఇప్పుడు ఇండియన్ పాలిటిక్స్ తిరుగుతున్నాయి. రోహిత్ పై కాంగ్రెస్ అధికార ప్రతినిధి షమా అహ్మద్ బాడీ షేమింగ్ చేశారు. రోహిత్ను కించపరిచేలా కమెంట్స్ ఉండడంతో బీజేపీ విరుచుకుపడింది. రాహుల్ గాంధీ క్రికెట్ ఆడాలని ఆమె కోరుకుంటున్నారా అంటూ కౌంటర్ ఇచ్చింది. షమా అహ్మద్ని నెటిజన్లు కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఛాంపియన్స్ ట్రోఫీలో న్యూజిలాండ్ మ్యాచ్లో టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ ఆకట్టుకోలేకపోయాడు. పదిహేడు బంతుల్లో పదిహేను పరుగులు మాత్రమే చేశాడు. దీనిపై కాంగ్రెస్ అధికార ప్రతినిధి షమా మహమ్మద్ ఎక్స్లో పోస్ట్ చేశారు. క్రికెటర్గా రోహిత్ శర్మ ఫిట్గా లేడని, అతడు బరువు తగ్గాలని అన్నారు. రోహిత్కి ఫ్యాట్ ఎక్కువ, అదృష్టం కొద్దీ కెప్టెన్ అయ్యాడు, ఆటగాడిగా ఆయన పనికిరాడు అంటూ షమా చేసిన ట్వీట్ పెద్ద దుమారమే లేపింది. గత కెప్టెన్లతో పోలిస్తే ఏమాత్రం ఆకట్టుకోలేని కెప్టెన్ రోహిత్ శర్మనే అంటూ షమా అహ్మద్ చేసిన పోస్ట్ వైరల్గా మారడంతో వివాదం రాజుకుంది. షమా పోస్ట్తో మొదలైన వివాదానికి తృణమూల్ ఎంపీ సౌగత్ రాయ్ మరింత ఆజ్యం పోశారు. అసలు రోహిత్ జట్టులోనే ఉండకూడదని వ్యాఖ్యానించారు. రోహిత్ శర్మపై షమా అహ్మద్ వ్యాఖ్యలకు బీజేపీ కౌంటర్ ఇచ్చింది. ప్రతిపక్ష నేత రాహుల్పై కూడా విమర్శలు చేసింది. ఈ వ్యాఖ్యలు సిగ్గుచేటని, భారత క్రికెట్ కెప్టెన్ను వారు వదలట్లేదని బీజేపీ మండిపడింది. రాజకీయాల్లో విఫలమైన వారి నేత రాహుల్ గాంధీ ఇప్పుడు క్రికెట్ ఆడాలని వారు కోరుకుంటున్నారేమో అంటూ వ్యంగ్యాస్త్రాలు సంధించింది. రాహుల్ గాంధీ కెప్టెన్సీలో వారు తొంభై ఎన్నికల్లో ఓడిపోయారని, ఢిల్లీలో డకౌట్ అయ్యారంటూ సెటైర్లు వేసింది. భారత్కి టీ ట్వంటీ ప్రపంచ కప్ తెచ్చిన వ్యక్తి కంటే ఇదే వారికి ఆకట్టుకునే అంశమేమో అంటూ విమర్శించింది. భారతీయ సంస్థలు, సాయుధ దళాలను వ్యతిరేకించే ఆ పార్టీ ఇప్పుడు క్రీడాకారులను కూడా టార్గెట్ చేస్తుందని వ్యాఖ్యానించింది. కాంగ్రెస్వి ప్రేమ దుకాణాలు కాదని, విద్వేష కేంద్రాలు అంటూ మండిపడింది బీజేపీ. తన వ్యాఖ్యలు వివాదాస్పదం కావడంతో షమా అహ్మద్ తన పోస్ట్ను డిలీట్ చేశారు. తన వ్యాఖ్యలపై క్లారిటీ కూడా ఇచ్చారు. తను కేవలం ఫిట్నెస్ గురించే మాట్లాడానని, బాడీ షేమింగ్ గురించి కాదన్నారు. ఎంఎస్ ధోని, విరాట్ కోహ్లీ, కపిల్ దేవ్ వంటి గత కెప్టెన్లను రోహిత్తో పోలుస్తూ వ్యాఖ్యానించినట్లు తెలిపారు. ప్రజాస్వామ్య దేశంలో తనకు మాట్లాడే హక్కు కూడా లేదా అంటూ ప్రశ్నించారు. షమా అహ్మద్ వ్యాఖ్యలతో పార్టీకి ఎలాంటి సంబంధం లేదని కాంగ్రెస్ వివరణ ఇచ్చింది. ఆ పోస్ట్ను సోషల్ మీడియా నుంచి తొలగించాలని షమాను ఆదేశించింది. దేశ క్రీడాకారులను కాంగ్రెస్ అత్యున్నతంగా గౌరవిస్తుందని, వారి ప్రతిష్టను దెబ్బతీసేలా ఎలాంటి ప్రకటనలను ఆమోదించబోమని స్పష్టం చేసింది. షమా అహ్మద్ పోస్టుపై బీసీసీఐ పెద్దలు స్పందించారు. కీలక టోర్నీ మధ్యలో ఉన్నప్పుడు ఇలాంటి కామెంట్లు చేసి ఉండాల్సింది కాదన్నారు. ఆమె వ్యాఖ్యలను తీవ్రంగా తప్పుపట్టారు. వ్యక్తిగత ప్రచారం కోసమే ఇలాంటివి చేయడం మానుకోవాలని సూచించారు. కెప్టెన్ రోహిత్ పై కాంగ్రెస్ ప్రతినిధి షమా మహమ్మద్ చేసిన కమెంట్స్ ని సోషల్ మీడియాలో రోహిత్ ఫ్యాన్స్ ఎండగొడుతున్నారు. కాంగ్రెస్ కు బాప్ రోహిత్ అన్న అంటూ హ్యాష్ ట్యాగ్ ని ట్రెండింగ్లో ఉంచారు. షమా మహమ్మద్కి వ్యతిరేకంగా ఇప్పటికే వేల ట్వీట్లు పడ్డాయి. రోహిత్ పై షమా చేసిన వ్యాఖ్యలను మాజీ క్రికెటర్ హర్భజన్ సింగ్ ఎండగట్టారు. క్రికెట్ గురించి తెలియని వాళ్ళు కూడా ఇలా మాట్లాడడం విడ్డూరంగా ఉందన్నారు. ఆటగాళ్లకు ఎమోషన్స్, సెంటిమెంట్స్ ఉంటాయని, ఇలాంటి కమెంట్స్ ఎంత బాధిస్తాయో తెలుసుకోవాలని చెప్పారు. రోహిత్ అద్భుతమైన ప్లేయర్ అని, గొప్ప కెప్టెన్ అని భజ్జీ కొనియాడారు. ఇక యువరాజ్ సింగ్ తండ్రి యోగరాజ్ అయితే షమాపై అంత ఎత్తున మండిపడ్డారు. దేశానికి గర్వకారణమైన ఆటగాడిని ఇలాంటి చిల్లర మాటలు అంటావా? నేనే దేశ ప్రధాని అయితే శవాన్ని దేశం నుంచి బహిష్కరించేవాడిని అంటూ చాలా ఆవేశంగా మాట్లాడారు. మొత్తం మీద రోహిత్ పొట్ట ఇప్పుడు దేశంలో హాట్ టాపిక్ అయిపోయింది. టీమిండియా కెప్టెన్ మాత్రం ఇవేమీ పట్టించుకోవడం లేదు. ఛాంపియన్స్ ట్రోఫీ ఎలా సాధించాలి అనే దానిపై దృష్టి పెట్టాడు.